బుడమేరు విషయం ఎలా ఉంది ఏంటనేది చూద్దామని చెప్పి ఈ రోజు ఇక్కడికి రావడంతోనే రావటమే చాలా కష్టం వచ్చి ఇక్కడికి రావ ప్రయాసం వచ్చి ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ వర్క్ చూస్తా ఉంటే అసలు నిజంగా ఇలాంటి వర్క్ ఉన్న చోటికి జగన్మోహన్ రెడ్డి ఒక్కసారి ఇక్కడ తీసుకురావాలి. ఎందుకంటే బుడమేరు అంటే ఒక నది, బుడమేరు గేట్లు ఎత్తాడు, బుడమేరు అంటే బుడమేరు అంటే ఏంటో కూడా తెలియని వ్యక్తి సీఎం అయిపోయి ఐదు సంవత్సరాలు ప్రజల తాలూకా కష్ట నష్టాలని పక్కన పెట్టి సుమారుగా ఐదు సంవత్సరాలు కూడా తన లాభాపేక్ష గురించి పరిపాలించిన వ్యక్తి ఈ రోజు బయటకు వచ్చి నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే మళ్ళా పైగా ప్రజలందరినీ భయభ్రాంతులకు గురి చేయడం. ఏదో బుడమేరు లెవెల్ పెరిగిపోయింది, మళ్ళా వాటర్ అంతా కూడా విజయవాడ మీదకి వచ్చేస్తుందట, ఇలాగట అలాగంటే సాక్షిలోని నోటికి వచ్చినట్టు రాయటం. అసలు ఈ వాస్తవ పరిస్థితి తెలుసుకోవాలి, వాస్తవ పరిస్థితి ప్రజలకు తెలియజెప్పాలనే ఉద్దేశంతో ఈ రోజు నేను నా రామానాయుడు గారి ఆధ్వర్యంలో ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆల్రెడీ మూడు ఇక్కడ చాలా ఈ బ్రీచెస్ వేయడం కూడా చాలా కష్టం, కట్టడి చేయడం కూడా చాలా కష్టం. ఎందుకంటే మొత్తం లూజ్ సాయిల్, ఈ లూజ్ సాయిల్ మీద వెహికల్స్ రావడం కూడా చాలా కష్టమైన పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితుల్లోనే కూడా ఇటువైపు అక్కడ బ్రీచ్ క్లోజ్ చేయాలనే ఉద్దేశంతో ఒక బ్రీచ్ ఆల్రెడీ క్లోజ్ చేసి సక్సెస్ఫుల్ గా పూర్తి చేయడం, ఈ రోజు ఈవినింగ్ కల్లా మన రెండో బ్రిడ్జ్ పూర్తి చేయడానికి సమాయత్తం అవ్వడం, మూడో బ్రిడ్జ్ కూడా పూర్తి చేసి ఈ రోజు నేను ఇక్కడ నుంచి కదులుతానని చెప్పి ఇరిగేషన్ మినిస్టర్ గారు కానీ అధికారులు అందరూ కూడా దీనికి సమాయత్తం అవటం, ఇవన్నీ చూస్తా ఉంటే చంద్రబాబు నాయుడు గారి తాలూకా చిత్తశుద్ధి, ఎన్డీఏ తాలూకా చిత్తశుద్ధి కనిపిస్తా ఉంది ఈ రోజు.
ఏ అన్న వెనక్కి జరగన్నా, వెనక్కి జరగ.
ఎందుకంటే ఈ రోజు చాలా మంది బయటకు వచ్చి ఓర్వలేక మాట్లాడే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఒక పక్క ఈ బ్రిడ్జెస్ క్లోజ్ చేయాలి, ఈ ఒక వాటర్ కట్టడి చేయాలి. ఇది కట్టడి చేస్తేనే విజయవాడలో మనం కూడా అక్కడ సహాయక చర్యలు ఇంకొంచెం ముమ్మరం చేయొచ్చు, శానిటేషన్ ముమ్మరం చేయొచ్చు. వీటన్నిటి గురించి కూడా ఒక్కొక్క మంత్రిని, ఒక్కొక్క ఐఏఎస్ ఆఫీసర్ని ఒక్కొక్క దగ్గర డిప్లాయ్ చేసి వాళ్ళందరూ కూడా ప్రజలకి సహాయ సహకారాలు అందించాలని ఉద్దేశంతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయానికి ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు.